అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలామంది రైతన్నలు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, వీడియోలలో కామెంట్లు పెడుతున్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. రైతు భరోసా ఎప్పుడు, Congress ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వాలనుకుంటున్నారు, డిసెంబర్లో రావాల్సినటువంటి రైతు భరోసా ఇప్పుడు జనవరి కూడా పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. జనవరిలో కూడా రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా, మరి ఫిబ్రవరిలో ఇస్తారా? మరి ఫిబ్రవరిలో ఇచ్చేటటువంటి అవకాశం లేదు, ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల సమయంలో సో ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి ఉంటుంది కాబట్టి సో రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం లేదు. మరి ఎప్పుడు ఇస్తారు, ఏం కథ అని చెప్పి చాలామంది అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి అసలు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? Congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలనుకుంటున్నారా, అసలు రైతు భరోసాని ఖతం చేయాలనుకుంటున్నారా? ఇప్పుడు ప్రభుత్వం ఏమో అనేకమైనటువంటి లీకులు తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. నేను కూడా చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళన్ని మీడియా ఛానళ్లకు లేదు లేదు జనవరి 1వ తారీఖు అని కొంతమంది, జనవరి 5వ తారీఖు అని కొంతమంది, జనవరి 10వ తారీఖు అని కొంతమంది, జనవరి 15వ తారీఖు అని కొంతమంది, కొంతమంది జనవరి 26వ తారీఖు అని కూడా చెప్పినారు. పోయినసారి అయితే డిసెంబరు 31కి ఇస్తారేమో, లేకపోతే డిసెంబరు 28కి ఇస్తారేమో అని చెప్పి రకరకాలుగా చెప్పినారు. తర్వాత జనవరి 14వ తారీఖు, 15వ తారీఖు పండగ పూట సంక్రాంతి రోజు ఇస్తారని కూడా చెప్పినారు. సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చేటటువంటి కార్యక్రమం కనబడలే. సో నేను ఈరోజు కొంతమందితో మాట్లాడి, నిన్న కూడా కొంతమందితో డిస్కస్ చేసినప్పుడు నాకు తెలిసినటువంటి అంశం ఏంటంటే, అసలు Revanth Reddy కి రైతు భరోసా అనేటటువంటి ఆలోచన లేదట. రైతు భరోసా రైతుల అకౌంట్లో డబ్బులు వేయాలనేటటువంటి ఆలోచన Congress ప్రభుత్వానికి ఇప్పట్లో లేనట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఎందుకు రైతు భరోసా ఇప్పుడు ఇయ్యరు? వాస్తవానికి రైతు భరోసా డిసెంబర్లోనే రావాలి, కానీ ఇప్పటిదాకా రైతు భరోసాకు సంబంధించినటువంటి మాట లేదు, రైతు భరోసాకు సంబంధించినటువంటి ఊసు లేదు. మరి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? రైతులేమో ఎదురు చూస్తున్నారు. యాసంగి పంట పూర్తయిపోయింది, వానాకాలం పంట మళ్ళీ స్టార్ట్ అయ్యే పరిస్థితి, ఎండాకాలం పంట, ఇదంతా ఆగమాగం సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ఇంకెప్పుడు ఆ ఎకరానికి 6,000 రూపాయలు, ఎకరానికి 6,000 రూపాయలు, 12,000 రూపాయల చొప్పున రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు వేయాలి. కానీ 2024లో మొత్తమే రైతు భరోసా రాలే. 2025లో రైతు భరోసా ఇచ్చారు, కేవలం ఒకటేసారి రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేశారు. అది కూడా జనవరి 26వ తారీఖు రేవంత్ అన్న రైతు భరోసా వస్తుంది అన్నాడు, వచ్చింది, ఓకే. మరి ఇప్పుడు జనవరి 26వ తారీఖు వస్తుంది, రైతు భరోసా ఇస్తారా అయ్యారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే నేను కొంతమందిలో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, అసలు రేవంత్ అన్నకు ఆలోచనే లేదట. రైతు భరోసా అనేటటువంటి విషయం Revanth Reddy మర్చిపోయిండు. ఇప్పుడు రేవంత్ అన్న మొన్నటిదాకా చాలా భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీరు అందరికి గుర్తుండే ఉంటుంది.
సభలల్లో ఎక్కడన్నా రైతు భరోసాను ఉద్దేశించి మాట్లాడిండా? ఎక్కడన్నా రుణమాఫీని ఉద్దేశించి మాట్లాడిండా? పంట బోనస్ ఉద్దేశించి మాట్లాడిండా? కౌలు రైతులకు 12,000 రూపాయలను ఉద్దేశించి మాట్లాడిండా? మాట్లాడలే. అసలు రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన వ్యవహారమే మాట్లాడతలేడు Revanth Reddy. తర్వాత యూరియా బత్తాలకు సంబంధించినటువంటి అంశం ఎక్కడన్నా Revanth Reddy మాట్లాడిండా? మాట్లాడలే. అసలు Revanth Reddy రైతు భరోసానే తీసేద్దామనే ప్లానింగ్లో ఉన్నాడనే చర్చ కూడా ఉన్నది. కానీ కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, భట్టి విక్రమార్క అయినా కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కానీ, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇట్లా Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు, సీనియర్ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు Revanth Reddy ని ప్రెజర్ చేస్తున్నారట. ఎట్టి పరిస్థితులలో రైతు భరోసా ఇవ్వాల్సిందే. గ్రామాలలో ఎమ్మెల్యేలు తిరిగితే రైతులు ఎమ్మెల్యేలను గల్లాలు పట్టుకుని అడిగేటటువంటి పరిస్థితి వస్తుందో తెలుసా? మీరే 12,000 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పారు, మేమేం అడగలేదు. 15,000 రైతు భరోసా ఇస్తా అని చెప్తే ఓకే అని చెప్పినాం. లేదు లేదు మా దగ్గర డబ్బులు లేవు, 12,000 ఇస్తా అంటే అట్లయినా పర్లేదు, 12,000 ఇచ్చినా ఏం లేదని చెప్పి మేము కూడా యాక్సెప్ట్ చేసినాం. కానీ ఇప్పటిదాకా మీరు రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు? kcr ఉన్నప్పుడు 10 సంవత్సరాలు రైతు భరోసా మాకు 6 నెలలకు ఒక పంటకు, 6 నెలలకు ఒక పంటకు 5-5 వేల రూపాయల చొప్పున ఎకరానికి టెన్షన్గా మా అకౌంట్లో పడేది. ఇప్పుడు మాకు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి రైతులు ఎమ్మెల్యేలను అడిగే పరిస్థితి, ఎమ్మెల్యేలను నిలదీస్తున్నారు. మంత్రులు నియోజకవర్గాలలో తిరిగితే మంత్రులను ప్రశ్నిస్తున్నారు రైతులు. మంత్రులు కూడా ముఖ్యమంత్రి Revanth Reddy అదే చెప్పారట, ఎట్టి పరిస్థితులలో రైతు భరోసా ఇవ్వాల్సిందే, రైతు భరోసా ఇవ్వకపోతే రైతులు ఊరుకునేటట్టు లేరు, రైతులు తిరుగుబాటు చేస్తున్నారు, రైతులు ప్రభుత్వాన్ని ఘోరంగా అంటే ఘోరంగా వ్యతిరేకిస్తున్నారు. రేపటి రోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం మొత్తం కూడా ఇది గ్రామానికి సంబంధించిన ఎన్నికలు కాదు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు. మున్సిపల్ ఎన్నికలైనా కార్పొరేషన్ అయినా ఇదంతా కూడా టౌన్కి సంబంధించిన ఎన్నిక. టౌన్ అయితే మండల్, లేకపోతే టౌన్ అంటే ఒక చిన్నపాటి సిటీకి సంబంధించినటువంటి ఎన్నిక. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొత్తం కూడా గ్రామాలకు సంబంధించినటువంటి, పల్లెటూరికి సంబంధించినటువంటి ఎన్నిక. సో రేవంత్ అన్న దావోస్లో ఉన్నాడు. రేవంత్ అన్న దావోస్ నుండి Telangana కు వచ్చిన తర్వాత రైతు భరోసా ఇస్తారట. మరి ఎప్పుడు ఇస్తారు అంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక కంటే ముందే ఇస్తారట. మరి ఎప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక కంటే ముందు ఎప్పుడు అంటే నాకు వచ్చినటువంటి సమాచారం, కొంత బయట వినబడుతున్నటువంటి చర్చ ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే తిరుపతి అన్న నువ్వే చెప్పాలి, లేకపోతే తిరుపతి నువ్వే కదా అన్నది అని చెప్పి చాలామంది రైతన్నలు నాకు ఫోన్ చేస్తున్నారు. నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా మీకు చెప్పాలి కాబట్టి రైతు భరోసాకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని మీకు చెప్తున్నా. ఇదే రైతు భరోసా గురించి నేను చాలాసార్లు పోరాటం చేసిన, ప్రభుత్వాన్ని ప్రెజర్ తీసుకొచ్చిన, ప్రభుత్వం పైన కోప్పడ్డా, నేను ధర్నాకు కూడా కూర్చున్నా. పోయినసారి నేను ధర్నా కూర్చున్నాక వీడియోలు బాగా వైరల్ అయినాయి. Congress పార్టీ లీడర్లు కూడా చాలామంది ఫోన్ చేసి అట్లా చేయకు తిరుపతి, మేము రైతు భరోసా ఇస్తున్నాం, నువ్వు అంత పిచ్చి పిచ్చి చేయకు అని చెప్పి చాలామంది నాకు ఫోన్లు చేసి కూడా తిట్టిర్రు. అనవసరంగా ఆరోగ్యం మీదకి తెచ్చుకోకుండా నా రైతన్నలు కూడా చాలామంది నన్ను అన్న నువ్వు పోరాటం చేయాలి తమ్ముడు, నువ్వు పోరాటం చేయాలి కానీ నువ్వు అట్లా తినకుండా ఉండొద్దు అని చెప్పి చాలామంది మా రైతన్నలు కూడా చెప్పినారు. అయితే నేను అనుకున్నప్పుడు రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో 2 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉందట. అది కూడా జనవరి 27వ తారీఖు అని చెప్తున్నారు. జనవరి 27వ తారీఖు 2 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా. అది కూడా నాకు తెలిసి 27వ తారీఖు 28వ తారీఖు అనేది పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఇదే జనవరిలో, ఈ జనవరిలోనే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా విడుదల చేయడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకు అంటే వాస్తవానికి Revanth Reddy 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇద్దాం అనుకుంటున్నాడు అనేది కూడా కొంతమంది Congress లీడర్లు నాతో చెప్పినారు. తర్వాత నేను డిస్కస్ చేస్తే అసలు Revanth Reddy కి రైతు భరోసా ఆలోచనే లేదు, అసలు ఆ రైతు భరోసా గురించి డిస్కస్ చేస్తలేడు. కానీ మంత్రులు ప్రెజర్ పెడుతున్నారు, ఎమ్మెల్యేలు ప్రెజర్ పెడుతున్నారట. లేదు లేదు రైతు భరోసా ఈ టైంలో ఇవ్వాలి, లేకపోతే రైతులు మమ్మల్ని కొట్టేటట్టు నియోజకవర్గాలు పోతే అని ఎమ్మెల్యేల బాధ. రైతులు కూడా అట్లనే కోపం మీద ఉన్నారు. ఘోరమైన వ్యతిరేకత ఉంది ఇప్పుడు పల్లెటూర్లలో. రైతులను మందలిస్తే రైతు బంధు వచ్చిందంటే Revanth Reddy ని తిడుతుర్రు, పొట్టు పొట్టు తిడుతుర్రు Revanth Reddy ని. అయితే ఈ 2 ఎకరాల లోపు రైతు భరోసా జనవరిలోనే, ఈ జనవరిలోనే, మరి జనవరి ఎండింగ్లో ఎప్పుడు ఇస్తారో తెలియదు. మరి జనవరి 29కి ఇస్తారా, 30కి ఇస్తారా, 31 ఉంటే 31కి ఇస్తారా? మొత్తానికైతే జనవరిలోనే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి దాదాపు 45 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి Congress ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉందట. సో Revanth Reddy నాకు తెలిసి రేపు వస్తాడనుకుంటా. మరి రేపు దావోస్ నుండి వచ్చేటటువంటి అవకాశం ఉందనేది చర్చ నడుస్తూ ఉంది. Revanth Reddy కనుక రేపు వస్తే 27వ తారీఖు లేదా 28వ తారీఖు 2 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా రావచ్చు అని చెప్పి కొంత వినబడుతున్నటువంటి సమాచారం, కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి పక్కా పడుతుందా అంటే నేను చెప్పనికి లేను, ఎందుకంటే Congress ప్రభుత్వం ఆగమాగం, వాళ్ళు ఎప్పుడు రైతు భరోసా ఇస్తారు, ఎప్పుడు ఇయ్యరు, ఏం జరుగుతుంది అనేది వాళ్ళకే క్లారిటీ లేదు. కానీ దీంట్లో ఇంకో కథ ఏంటంటే దాదాపు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు, సుమారు 2-3 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు 48 లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ 48 లక్షల మంది రైతులలో దాదాపు 2 లక్షల మంది రైతులను తీసేసారు. 2 లక్షల మంది రైతులను ఎగ్జిట్ చేసారు. ఎగ్జిట్ చేయడానికి కారణం ఏంటంటే గుట్టలు, పుట్టలు, రాళ్ళు, తర్వాత పనికిరానటువంటి భూమి, పడవబడ్డటువంటి భూములు కొన్ని ఉన్నాయట, అవన్నిటిని కూడా ఎగ్జిట్ చేసారు. పోయినసారి కూడా 1,00,000 మందిని ఎగ్జిట్ చేసి ఇప్పుడు 2 లక్షల మంది రైతులను తీసేసిరట. వాళ్ళ పట్టా పాస్ పుస్తకాలను కూడా అంటే క్యాన్సిల్ చేసిరనే ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే ఆ మొత్తం గతంలో kcr ఉన్నప్పుడు దేని పడితే దాన్ని గుట్టలను పుట్టలను కూడా రిజిస్ట్రేషన్ చేయించారు, పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చిర్రు. సో ఆ గుట్టలు పుట్టలు రాళ్ళు దాంట్లో పంట పండించేటటువంటి ల్యాండ్ కాదట. ఇప్పుడు ఒక భూమిలో ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇల్లు కంటిన్యూ అవుతుంది. ఆ ఇల్లు కట్టుకున్నటువంటి భూమి కూడా రైతు బంధు వస్తుందట. సో అట్లా ఇయ్యొద్దు అనేటటువంటి ఆలోచనతోటి ఇంకోటి ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వెంచర్లకు కూడా రైతు బంధు వస్తుందట. సో అవన్నిటి కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఒక భూమిలో వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఆ వాటర్ ట్యాంక్ కూడా రైతు బంధు వచ్చిందట. అవన్నిటిని క్యాన్సిల్ చేసేసిర్రు. పనికిరానటువంటి భూమి, పడవబడ్డటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు ఇవన్నిటిని క్యాన్సిల్ చేస్తే దాదాపు ఓవరాల్గా సుమారు ఇప్పుడు ఒక 70 లక్షల మంది అనుకుంటా, 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. ఈ 70 లక్షల మంది రైతులకు వెళ్ళి సుమారు ఒక 3 లక్షల మందిని ఎగ్జిట్ చేసిరట. 3 లక్షల మంది రైతులను తీసేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
సో మరి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తాన ఎంతమంది ఉన్నారంటే సుమారు 45 లక్షల మంది రైతులు ఉన్నారు. అంటే సుమారు దగ్గర దగ్గర 75% రైతులు మన Telangana రాష్ట్రంలో చిన్నకారు రైతులు, సన్నకారు రైతులే ఉంటారు. సో ఈ సన్నకారు రైతులు, చిన్నకారు రైతులకు ఫస్ట్ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 45 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేద్దామనే ఆలోచనలో Revanth Reddy ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడంటే విడతల వారీగా సేమ్ రేవంత్ అన్న ఎప్పుడైతే పోయినసారి 2025లో ఎట్లయితే రైతు భరోసా ఇచ్చాడు, నాకు గొంతు బాగాలేదు అందుకే నేను కొంచెం ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. 2025 జనవరిలో రేవంత్ అన్న ఫస్ట్ విడత 2 ఎకరాల లోపు, సెకండ్ విడత 4 ఎకరాల లోపు, మూడో విడత 7 ఎకరాల లోపు ఎట్లయితే ఇచ్చిండో సేమ్ ఇప్పుడు కూడా గట్లనే ఫస్ట్ విడత 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ఫస్ట్ విడతలో వాళ్ళని ఇచ్చేస్తే, తర్వాత రెండో విడత 3-4 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు, మూడో విడత 5, 6, 7 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు, అంటే ఓవరాల్గా ఒక 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో Congress ప్రభుత్వము ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. నాకు వచ్చిన సమాచారం, నేను కనుక్కున్నటువంటి వ్యవహారం ప్రకారం, అంటే కొంతమంది లీడర్లతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినప్పుడు అట్లా చెప్తున్నారు, ఈ జనవరిలోనే ఒక 2 ఎకరాలకు రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్న తిరుపతి. మరి ఎట్లా చేస్తారు ఏందో తెలియదు కానీ మరి ఒకవేళ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఇప్పుడే షెడ్యూల్ ఒకవేళ వస్తే, ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మళ్ళీ ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి ఎన్నికల కోడ్లో రైతు భరోసా ఇవ్వకపోవచ్చు. ఒకవేళ ఫిబ్రవరి తర్వాత, ఇక ఫిబ్రవరి తర్వాత అంటే ఇక మళ్ళా యాసంగి పంట అయిపోయా, మళ్ళీ ఎండాకాలం పంట వస్తుంది, ఎండాకాలం పంట ఎండాకాలం వేసుకుంటారు, ఇక కథ కథ ఉంటుంది. మళ్ళీ 6 నెలలకు మళ్ళీ రైతు భరోసా ఇవ్వాలి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్లో రైతు భరోసా ఇవ్వాలి. మరి ఏడ రైతు భరోసా వస్తుంది Congress ప్రభుత్వంలో? Congress ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు ఏమైనా తెలివి ఉండాలి కదా. మనమే రైతులకు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పినాము, రైతులు ధర్నాలు చేసారు, ఏమన్నా మాకు పైసలు కావాలని చెప్పి మీరే చెప్తారు కదా Congress వాళ్ళే. మరి రైతులకు టెన్షన్గా 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంటకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలి కదా. మరి kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేసిండు కదా, మరి మీకు ఆ తెలివి లేదా? సోయి ఉండాలి కదా ప్రభుత్వానికి. రేవంత్ అన్న కన్నా తెలవాలి కదా, రైతులు ఇబ్బంది పడుతురు, గోసపడుతురు రైతులు, అన్నదాతను మనం ఆదుకోవాలి, అన్నదాతను మనం ఇబ్బంది పెట్టొద్దు, టైంకి డబ్బులు వేయాలనేటటువంటి ఆ సోయి ముఖ్యమంత్రికి ఉండాలి కదా. ఇంతసేపు దావోస్లో పోయి సలికోటు గరం కోటు వేసుకొని ముచ్చట చెప్తున్నాడు అక్కడ. ఆ ముచ్చట బంద్ చేసి ఫస్ట్ ఇక్కడ రైతులను చూసుకోండి. నేను ఎవరిని అడిగినా కూడా తేపకో ముచ్చట. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, ఈ జనవరిలో వీళ్ళు 2 ఎకరాల లోపు రైతు భరోసా ఇస్తారో ఇయ్యరో నాకు కూడా డౌటే. కానీ ఈ జనవరి చివరాఖరి లోపే, అంటే జనవరి దాదాపు ఇంకో 1 వీక్ ఉంది కదా నాయుడు, ఇంకో 1 వీక్ ఉన్నట్టుంది. 1 వీక్ కూడా, 1 వీక్ ఉందా ఇవాళ? లేదు కదా, 1 వీక్ ఉందా? 1 వీక్ ఉంది, ఇంకో 1 వీక్ ఉంది. ఇవాళ నాకు తెలిసి 24వ తారీఖు అనుకుంటా. 24 అంటే 25, 26, 27, 28, 29, 30, 31, అంటే 1 వీక్.
31 ఉందో లేదో తారీఖు, మరి ఒకటి 1 వీక్ అన్నట్టు. ఇక 1 వీక్, ఈ 1 వీక్లో రైతు భరోసా సెట్ చేస్తారట. మళ్ళీ ఈ రైతు భరోసాకు బడ్జెట్ ఎంత అనుకుంటారు మీరు? 9,000 కోట్ల రూపాయలు. ఈ రైతు భరోసా బడ్జెట్లలో సుమారు వీళ్ళు ఇప్పుడు 3 నుండి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యారు. ఇక మిగతా పైసలు ఎప్పుడు ఇస్తారో వాళ్ళ దయ, ఇచ్చినప్పుడే ఇస్తారు ఇక అంతే. అంటే ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తున్నది రైతు భరోసాకు సంబంధించిన అంశం. నేనేమో ఏం చెప్పలేకపోతున్నా, ఇక నేను పోరాటం చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఖచ్చితంగా పోరాటం చేయాల్సిందే, చేస్తా. 2 ఎకరాల లోపు రైతు భరోసా ఈ జనవరి ఆఖరి లోపు, అంటే జనవరి 31వ తారీఖు ఇస్తారా లేకపోతే జనవరి 29, 28, 27? ముఖ్యమంత్రి Revanth Reddy దావోస్ పర్యటన అయిపోయిన తర్వాత Telangana కు వచ్చుడుతోటే రేవంత్ అన్న జనవరి 26వ తారీఖు జెండా ఆవిష్కరణ అయిపోయిన రోజు అదే రోజు అనౌన్స్ చేస్తారట. పోయినసారి కూడా గట్టిగా చేసిండు, జెండా ఆవిష్కరణ అప్పుడే మీకు ఇవాళ రాత్రి 12 గంటల తర్వాత రైతు భరోసా పడుతుందని చెప్పిండు. మరి రేవంత్ అన్న ఈ జనవరి 27వ తారీఖు మరి రైతు భరోసా 2 ఎకరాల లోపు పడుతుందని చెప్పి చెప్తాడా? ఏం జరగబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ జనవరిలోనే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి దాదాపు సగం మంది రైతులకు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నట్టుగా నాకు కొంతమంది చెప్పారు. మరి అదే సమాచారం నేను మీకు కూడా చెప్తున్నా. ఇస్తారో ఇయ్యరో అని నాకు తెలియదు, కానీ ఇస్తారు అనేది ఒక వర్షన్. ఇంకొకటి, దయచేసి మీరు ఒక కామెంట్ పెట్టుర్రి, Congress ప్రభుత్వం ఎట్లున్నది, Congress ప్రభుత్వం మీకు నచ్చిందా, Congress ప్రభుత్వం బాగుందా, BRS ప్రభుత్వం బాగుందా అనేది ఒకసారి నాకు కామెంట్ పెట్టుర్రి. బూతులు తిట్టొద్దు, ఇగో ఇట్లా పెట్టుర్రి, BRS గవర్నమెంట్ బాగుంది అంటే BRS గుడ్డు అని పెట్టుర్రి, Congress గవర్నమెంట్ బాగుంది అంటే Congress గుడ్డు అని పెట్టుర్రి, Congress గుడ్డ BRS గుడ్డ అని చెప్పి పెట్టుర్రి. లేకపోతే ఒక పని చేయర్రి, ఇట్లా కాకుండా కూడా Revanth Reddy పరిపాలన బాగుంటే రేవంత్ అని చెప్పి పెట్టుర్రి, kcr పరిపాలన బాగుంది అంటే kcr అని చెప్పి పెట్టుర్రి. ఇక దీంట్లోనే క్లారిటీ వస్తుంది, రైతులు ఎటువైపు ఉన్నారు, రైతులు kcr మంచిది అంటుర్రా లేకపోతే Revanth Reddy ప్రభుత్వం మంచిది అంటుర్రా అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. సో దయచేసి BRS ప్రభుత్వం బాగుంటే BRS గుడ్డని పెట్టుర్రి, Congress ప్రభుత్వం బాగుంటే Congress గుడ్డని పెట్టుర్రి. Revanth Reddy మంచిగున్నాడు ముఖ్యమంత్రి, అద్భుతం, Revanth Reddy పరిపాలన సూపర్ ఉంది, kcr కంటే Revanth Reddy గొప్ప అనుకుంటే రేవంత్ అని పెట్టుర్రి. లేదు kcr ప్రభుత్వమే అద్భుతము, Revanth Reddy ఆయన ఏందో నాకు తెలియలేదు, కేసీఆరే ఉన్నప్పుడే మంచిగుండే అనుకుంటే kcr అని కామెంట్ పెట్టుర్రి. బూతులు తిట్టకుర్రి, రేవంత్ రెడ్డిని బూతులు తిట్టొద్దు, కేసీఆర్ని బూతులు తిట్టొద్దు, ఎవరిని ఎవరు మనం తిట్టొద్దు. కాకపోతే మీ బాధను కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్ని అంశాలపైన మనం మాట్లాడుకుందాం. నేనైతే మరో పోరాటం చేయక తప్పలేదు, పోరాటం చేయాల్సిందే. రైతు భరోసా గురించి ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తా, రేపు అప్డేట్ ఇస్తా, ఎల్లుండి అప్డేట్ ఇస్తా, ఎవ్రీడే రైతు భరోసా వచ్చే వరకు రైతు భరోసా గురించి వీడియోలు చేస్తూనే ఉంటా. ఇన్ని రోజులు మీరు నన్ను ఆదరించిర్రు, మీ తమ్ముని లెక్క నన్ను చూసుకుర్రు, మీ ఇంట్లో కొడుకు లెక్క నన్ను చూసుకుర్రు. కాబట్టి మీ అందరి కోసం రైతు భరోసా గురించి నేను పోరాటం చేస్తా, నేను ఫైట్ చేస్తా. పోయినసారి రైతు భరోసా కోసం ధర్నా చేసిన, మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ధర్నా చేసినా, మంత్రులతో మాట్లాడినా, ఎమ్మెల్యేలతో మాట్లాడినా, చాలామంది ఫోన్లు చేసిర్రు, Congress పార్టీ లీడర్లు వద్దని చెప్పిర్రు, మేము ఇస్తామని చెప్పిర్రు. జనవరిలో పడ్డాయి. నేను పోయినసారి జనవరిలోనే, జనవరి 1వ తారీఖు నుండి జనవరి 11వ తారీఖు దాకా నేను ధర్నా కూర్చున్నా పొద్దుగాల.
ఒక రోజు మొత్తం తినకుండా కూడా ఉన్నా. ఈ 11 రోజులు నేను ధర్నా కూర్చొని 11 రోజులు నేను గట్టిగా పోరాటం చేస్తే, గట్టిగా 11 రోజులు క్వశ్చన్ చేస్తే 26వ తారీఖు రేవంత్ అన్న రైతు భరోసా వేసి కాన్స్టెంట్గా జనవరి మొత్తం పోరాటం చేస్తూనే వచ్చిన రైతులకు సంబంధించిన వ్యవహారంలో. ఇప్పుడు కూడా అట్లనే పోరాటం చేద్దాం. రైతు భరోసా రాకపోతే Congress ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అవసరం అనుకుంటే చాలా ప్రెషర్ పట్టుకొస్తాం. ఎంత ప్రెషర్ అంటే రైతులతోటి మీటింగే పెడతా, రైతన్నలతో ఒక మీటింగ్ పెడతా, వాళ్ళ పట్టా పాస్ పుస్తకాలు అన్నీ తీసుకురమ్మని చెప్తా, మాకు రైతు భరోసా కావాలని చెప్పి ఒక మీటింగ్ పెడతా, అక్కడ దాకా తీసుకొస్తా ప్రభుత్వాన్ని. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.